హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ రంగడి కథ. రచన vasundhara గారు. ఈ కథ ఆగస్టు 2000వ సంవత్సరంలో chandamama లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? రంగడికి కథలు చెప్పడం అంటే చాలా సరదా. తండ్రికి చెబుదామంటే ఆయనకు పొలం పనులు, తల్లికి చెబుదామంటే ఆమెకు ఇంటి పనులు, తాతగారికి రోజంతా గీతా పారాయణంతోనూ పూజలతోనూ కబుర్లతోనూ వెళ్ళిపోతుంది. బామ్మకు ఏ పని లేదు. కానీ ఇంట్లో ఎవరూ తిన్నగా పనులు చేయడం లేదని అందరినీ సాధించడానికే ఆవిడకు ఉన్న 24 గంటలు చాలవు. ఇంట్లో ఇంకా పెళ్లి కాని మేనత్త ఉంది. చెంగున గెంతులు వేస్తూ హుషారుగా ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. రంగడు కథ చెబుతానన్నప్పుడల్లా, ఒరే రంగా, నేను మధురమైన కలలు కంటున్నానురా, నీ కథలు వినే తీరుబడి నాకు లేదు అంటుంది. రంగడికి చాలామంది మిత్రులున్నారు. ఆడుకోవడానికైతే అందరూ సిద్ధమే, కానీ కథ అనగానే పరిగెత్తి పారిపోతారు. విషయం ఏమిటంటే రంగడి కథలు క్లుప్తంగా ఉండవు. వాడి కథ పరిమాణంతో పోలిస్తే మహాభారతం 18 పర్వాలు కలిపి ఏనుగు ముందు ఎలకలా ఉంటాయి. అయితే భారతంలో ఆసక్తికరమైన విశేషాలుంటాయి. రంగడి కథ మాత్రం మామూలు ఇంట్లో విశేషాల్లా అర్థం లేకుండా అతి సామాన్యంగా కొనసాగుతుంది. ఒక గంట సేపు వాడి కథ విని అయిపోయిందా అని అడిగితే, అప్పుడేనా, ఇంకా మొదట్లోనే ఉన్నాం అంటాడు వాడు కోపంగా. రంగడు తనకు తెలిసిన విశేషాలను, చుట్టూ జరుగుతున్న విశేషాలను ఎప్పటికప్పుడు కలుపుకుంటూ కథ చెప్పుకుపోతుంటాడు. అందుకని వాడు కనబడగానే ఎవరైనా సరే కథ చెప్పొద్దు అంటుంటారు. తన కథలు వినేవాళ్ళెవరూ లేరని రంగడికి ఎంతో బాధగా ఉండేది. వాళ్ళను వెతుక్కుంటూ ఊరు ఊరంతా రాత్రి పగలు తెగ తిరిగేవాడు. ఆఖరికి తిండికి ఆశపడి బిచ్చగాళ్ళెవరైనా తన కథ వింటారని ఆశపడితే వాళ్ళు, బాబూ నీ కథ వినడం కంటే ఆకలే బావుంది అనేశారు. దయ్యాలకు కథలంటే ఎంతో ఇష్టమని తెలిసి వాడొక రాత్రి శ్మశానానికి వెళ్ళాడు. వాడు కథ చెబుతాడని గ్రహించి మొత్తం శ్మశానంలోని దయ్యాలన్నీ వాడి చుట్టూ చేరాయి. రంగడికి రవ్వంత కూడా భయం వేయలేదు. తన కథకు శ్రోతలు దొరికారన్న ఉత్సాహంతో వాడు వెంటనే కథ మొదలు పెట్టేశాడు. అలా ఎంతసేపు జరిగిందో తెలియదు, కానీ వాడు చెప్పే కథ నుంచి బయటపడి పరిసరాలను గమనించేసరికి చుట్టూ దయ్యాలు లేవు. మర్నాటి నుంచి శ్మశానంలో దయ్యాలు మచ్చుకైనా కనబడ్డం లేదని అంతా చెప్పుకున్నారు. ఇలా ఉండగా రాజధానిలో రాజద్రోహి ఒకడు పట్టుబడ్డాడు. వాడికి రాజుగారి మీద కుట్రకు పెద్ద సంబంధం ఉందని అర్థమైంది. కానీ ఎన్ని చిత్రహింసలు పెట్టినా వాడు పెదవి విప్పి రహస్యం బయటపెట్టడం లేదు. వాడు పెదవి కదిపితే తప్ప మిగతా కుట్రదారుల గురించి తెలియదని రాజు బెంగ పెట్టుకున్నాడు. అలాంటి సమయంలో ఆయనకు ఎవరో రంగడి కథల గురించి చెప్పారు. అయినా ఇన్ని చిత్రహింసలకు లొంగనివాడు కథలకు లొంగుతాడా అన్నాడు రాజు. కాని తర్వాత ఆయన బాగా ఆలోచించి ఏ పుట్టలో ఏ పాముందోనని చివరకు రంగడికి కబురు పంపారు. ఈ కబురు విని రంగడు ఎంతో సంతోషించాడు. చిత్రహింసలు భరించిన వాడికి ఓపిక చాలా ఎక్కువ కాబట్టి ఆ రాజద్రోహి తన కథను ఎక్కువసేపు వింటాడని రంగడు చాలా ఉత్సాహపడ్డాడు. కానీ ఆ రాజద్రోహి 1-2 గంటలు మాత్రం రంగడి కథ విని గొల్లుమని ఏడ్చి తన రహస్యాలన్నీ బయటపెట్టేశాడు. రాజు ఎంతో ఆనందపడి రంగడికి ఘన సన్మానం చేశాడు. కాని వాడి ముఖంలో ఏమాత్రమూ సంతృప్తి కనబడలేదు. తన కథను వినే శ్రోత కావాలని, తన కథను వినడమే తనకు అసలైన సన్మానమని వాడు రాజుకు చెప్పాడు. రంగడి కథకు శ్రోతను వెతికి పట్టుకోమని రాజు మంత్రులకు చెప్పాడు. వారందరూ ఏకకంఠంతో, ప్రభూ, చిత్రహింసలకు లొంగని రాజద్రోహి కూడా వాడి కథను ఆసాంతం వినలేకపోయాడు. సామాన్యుల్లో వాడి కథకు శ్రోతను వెతకడం మా వల్ల అవుతుందా? తమరు ఈ విషయమై జ్యోతిష్య పండితులను సంప్రదించడం మంచిది అన్నారు. రాజు ఆస్థాన జ్యోతిష్య పండితులను పిలిచి విషయం చెప్పాడు. వాళ్ళు శాస్త్ర గ్రంథాలన్నీ దీక్షగా తిరిగేశాక తమలో తాము చాలాసేపు తీవ్రంగా చర్చించుకున్నాక రాజును కలుసుకుని, ప్రభూ, రంగడి కథకు శ్రోతను వెతకడం మానవ మాతృడికి సాధ్యం కాదు. ఇందుకు తప్పక దైవ సహాయం కావాలి. అందుకొక మార్గమున్నది. రంగడు తన కథను తాళపత్రాలపై రాస్తూ అవి చదువుతూ భగవంతుణ్ణి పూజిస్తే ఆయన ప్రత్యక్షమై వాడి కోరిక తీర్చే అవకాశం ఉంది అని చెప్పారు. రాజు రంగడి కోసం ఒక గది ఏర్పాటు చేశాడు. బండెడు తాళపత్రాలను ఘంటాన్నే ఇచ్చాడు. రంగడు గదిలో కూర్చుని తన ముందు భగవంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. ఘంటాన్ని చేతబట్టి తాళపత్రాల మీద రాస్తూ ఆ వాక్యాలను పైకి చదువుతూ వాటినే పూజా పుష్పాలుగా భగవంతుడి విగ్రహంపై వేయసాగాడు. అలా కొంతసేపు జరిగేసరికి వాడి ముందు భగవంతుడు ప్రత్యక్షమై, నాయనా, నీ పూజ ఇక ఆపు అన్నాడు. రంగడు ఎంతో వినయంగా చేతులు జోడించి, స్వామి, నా జన్మ ధన్యమైంది. తమరు నా కథకు శ్రోతను ప్రసాదించండి అన్నాడు. భగవంతుడు మందహాసం చేసి, నాయనా, రామావతారాన్ని ద్వాపరయుగం భరించలేదు, కృష్ణావతారాన్ని కలియుగం భరించలేదు. ఈ సృష్టిలో ప్రతి విశేషానికి సమయాసమయాలుంటాయి. సమయం వచ్చేదాకా నీవు నీ కథను తాళపత్రాలపై రాస్తూ ఉండు అన్నాడు. అయితే నా కథకు శ్రోత ఎప్పుడు లభిస్తాడు స్వామి అని అడిగాడు రంగడు. ఒక్కరు కాదు, నీకు లక్షలాది శ్రోతలు లభించేలా చేయగలను. అయితే ఒక్క నియమం, నీ కథను నువ్వు మనసులో అనుకోవాలే తప్ప నా విగ్రహం ముందు పైకి చదవకూడదు అన్నాడు భగవంతుడు. తప్పకుండా తమరు చెప్పినట్లే చేస్తాను. నాకు శ్రోతలు దొరికే సమయం ఎప్పుడు వస్తుందో చెప్పండి స్వామి అన్నాడు రంగడు.
ఇప్పటి నుంచి కొన్ని వందల సంవత్సరాల తర్వాత భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. విదేశీ పాలన నుంచి విముక్తి లభించిన 50 సంవత్సరాలకు భారతదేశంలో బహురూపి అనే యంత్రం పుంజుకుంటుంది. నీ కథ ఉన్న తాళపత్రాలను ఈ రాజు జాగ్రత్తగా భద్రపరుస్తాడు. ఆ బహురూపి యంత్రంలో నీ కథ నాటకాలుగా ప్రదర్శితమై ఎందరో ప్రేక్షకులను సంపాదించుకుంటుంది. వివిధ రకాల పేర్లతో నీ కథ ఒక శతాబ్దం పాటు ఆగకుండా ప్రేక్షకుల ముందు ప్రదర్శించబడుతుంది. వారి కోసం ఇప్పుడు నువ్వు ఆగకుండా కథను రాస్తూ ఉండు అని భగవంతుడు రంగడికి చెప్పి మాయమయ్యాడు. ఆ విధంగా నేటి బహురూపి యంత్రం కోసం రంగడి కథ భద్రపరచబడి ఇప్పటికీ విముక్తిని పొందింది. ఇదండి chandamama లో vasundhara గారు రచించిన రంగడి కథ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.